హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఆ, ఒక్క నిమిషం. ఆ, ఇక్కడ ఈరోజు మూడు విషయాలు మాట్లాడదామని చెప్పి లైవ్లోకి రావటం జరిగింది. ఒకటి, ఏబి వెంకటేశ్వరరావు గారు ఐపీఎస్ రిటైర్డ్. రెండవది వచ్చి ఈ ఎనర్జీ స్కామ్ అని చెప్పింది, ఈ ఏదైతే ఎనర్జీ కొంటున్నారో ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్, దాని మీద ఈ రెండు. ఒకటి దావోస్ వెళ్ళారు రీసెంట్గా మన గవర్నమెంట్ తరపు నుంచి చంద్రబాబు గారును మన లోకేష్ గారు. ఈ మూడు విషయాల మీద మాట్లాడదామని చెప్పి లైవ్కి రావటం జరిగింది. సో మొదటిగా ఏబి వెంకటేశ్వరరావు గారు, ఈయన ఒక మీటింగ్లో ఏదో మాట్లాడుతా, ముప్పై ఏళ్ల సర్వీస్లో నేను పదిహేనేళ్ళు మాత్రమే సరైన పోస్టుల్లో చేయటం జరిగింది, మిగతావన్నీ ఏదో నామకే వాస్తే ఇంపార్టెన్స్ లేని వాటిల్లో వేశారు. దీనికి అసలు మూలం ఆద్యుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఒక ఇది నాటారు. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేటప్పటికి అది విషవృక్షం అయిపోయింది అనేది ఒకటి మాట్లాడాడు. ఆయన ఎలిగేషన్ ఏంటంటే మెయిన్ కమ్మ కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పగబట్టి వాళ్ళని ఎదగనీయకుండా చేయటానికి చేసిన కుట్ర ఇదని చెప్పి మాట్లాడుతూ వచ్చారు. అయ్యా ఏవి వెంకటేశ్వరరావు గారు, మీరు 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 ఐపీ ఐపీఎస్ ఎలా అయ్యారైతే నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు గవర్నమెంట్లు వచ్చినప్పుడు వాళ్ళకు కొద్దిగా ఫేవర్గా ఉన్న వాళ్ళని ఇప్పుడు నుంచి కాదు, ఎప్పుడో ఈ గవర్నమెంట్లు ఫామ్ అవుతున్న దగ్గర నుంచి వస్తున్న అనాయి ఆనవాయితీ అది. ఎలా అంటే కొద్దిగా సఖ్యతగా ఉండేవాళ్ళని దగ్గరకు పోస్టులు వేసుకుంటారు, కొద్దిగా మాట ఎండో వీడు మరి అనుకున్న వాళ్ళని కొద్దిగా దూరంగా పెడతారు. అసలు మీకు తెలుసో తెలీదో కానీ మరి ఇదంతా ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే మొదలైంది. ఎక్కువగా విపరీతమైన ధోరణి ఎప్పుడు మొదలైందంటే ఎన్టీ రామారావు గారితో. ఒక కులస్తుల్ని తమ కులస్తుల్ని మాత్రమే తెచ్చుకుని మెయిన్ పోస్టుల్లో పెట్టుకోవటం, క్రీమ్ క్రీమ్ లేయర్ అన్నమాట అంతా. మిగతా వాళ్ళనేమో పక్కన పడేయటం, మీకెందుకు అవన్నీ ఈ పోస్టులు అని చెప్పి. నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఒక డిఐజీ ర్యాంక్లో ఉన్న ఒక మాదిగ కులస్తులు, ఆయన చాలా పెద్ద ర్యాంక్లో ఉన్న ఆయన్ని తీసుకుని వెళ్ళి అసలు ఇంపార్టెన్స్ లేని దాన్ని వెళ్ళి అడిగారంట, సార్ ఎందుకు మారుస్తున్నారంటే, ఏం రా మీకు కావాలా అలాంటి, ఓ మీకు కాదు అవన్నీ అని చెప్పి అక్కడికో ఇంపార్టెన్స్ లేని దాని మీదకి పంపించేసి చేసి ఈ బోల్డ్ కథలు ఉన్నాయి. సరే అది అయిపోయింది. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారి ఎలిగేషన్ ఏంటంటే కమ్మ కులస్తుల మీద పగబట్టాడు. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మొదలయ్యి జగన్ గారి దగ్గరికి వచ్చేటప్పటికి అది బాగా పెరిగిపోయింది అనేది ఆయన అభియోగం. అయ్యా ఇప్పుడు నువ్వంత విషం చల్లి వాడు వీడు అని సంబోధిస్తున్నావు, ఓకే. నువ్వు ముప్పై ఏళ్ల కాలంలో పదిహేనేళ్లే పరి సరిగ్గా చేశావు పని అంటే నీ మీద అసలు ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి తెలుసా? నీకే తెలుసు అది. ఎక్కడికి వెళ్తే అక్కడ గొడవ నీతో, తీసి పక్కనేసే పనే. అక్కడికేదో నువ్వు ఒక్కడవే కమ్మ కులస్తుల ఇదంతా నీ భుజాల మీదే ఉందన్నట్టు నువ్వు అందరినీ కలుపుకుని మాట్లాడుతున్నావు. కాదు, నీకున్న బాధ అది, నీకున్న ఇబ్బంది, నీ ఒక్కడికే ఉన్న ఇబ్బంది అది. ఒక పార్టీ ఒక కులంతో ఎప్పుడు ఏ పార్టీ ఇంతవరకు నెగ్గినా ఇది లేదు, ఎక్కడా లేదు, ప్రపంచంలో ఎక్కడా లేదు, ఇండియాలో అసలు లేదు. ఇప్పుడు కమ్మ కులస్తులు టీడీపీలో ఎంతమంది ఉన్నారో అంతే మంది అదే నాయకులు వైసీపీలో కూడా ఉన్నారు. మా మిత్రులే బోల్డ్ మంది ఉన్నారు, మా నాకు చిన్నప్పటి నుంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సరే పార్టీలు డిఫరెంట్ అవ్వచ్చు, నువ్వు కమ్మోళ్ళని మమ్మల్ని అసలు తొక్కి పడేయటానికే వచ్చాడు, అదే ఎంత దారుణం అసలు. బజార్ బజార్ మాటలతో అసలు నువ్వు ఐపీఎస్ ఎలాగో నాకు అర్థం కావట్లేదు. వాడు వీడు అని సంబోధన జగన్మోహన్ రెడ్డి గారిని. నీకున్న అక్కసేదో ఉంటే వెళ్ళగొక్కో, నీ బాధ. నువ్వు చేసిన ఎదవ పనులకి నిన్ను తీసి పక్కన పెడితే మొత్తం కమ్మ కులస్తులందరినీ కలిపి నువ్వు అక్కడికేదో నువ్వు టేకేదారుడిలాగా నువ్వు కాదది, అది తప్పు. నువ్వు ఉంటావు, నువ్వు అలాగే చూస్తూ ఉండు, ముందు ముందు చాలా మార్పులు జరుగుతాయి. సో నువ్వు ఏదైతే అన్నావో అదే కమ్మ కులస్తులు కూడా ఈసారి మొగ్గు చూపే అవకాశం కూడా చాలా మెండుగా ఉంది. అది కూడా చూసుకో. నాయకులు కూడా ఉన్నారు, వెరీ లాయల్ నాయకులు ఉన్నారు కమ్మ కులస్తులు వైఎస్ఆర్సీపీలో. ఇంకా వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రజలు కూడా ఈ పార్టీలు కులస్తులకు కులాలకు అతీతంగా సపోర్ట్ చేసే రోజులు రాబోతున్నాయి దగ్గరలో అనుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు బోల్డ్ మంది రెడ్లు కూడా ఉన్నారు అటు టీడీపీలో, ఫైన్, ఎవరి ఉద్దేశం వాళ్ళది. అంతేగాని నువ్వేదో జగన్ని వాడు వీడు అనే సంబోధన మాత్రం మంచిది కాదు. కాలమే నిర్ణయిస్తుంది ఎవరు ఏంటనేది, అది ఫైన్. సరే అది వదిలేస్తే ఇంకొక విషయం, ఇప్పుడు మొన్న చాలామంది వీడియోలు కూడా పెట్టారు. జర్నలిస్ట్ సాయి ఒకటి పెట్టాడు. ఇప్పుడు మన విజయ్ కేసరి అని తను కూడా మంచిగా వీడియోలు చేస్తున్నాడు. నాకు చాలా బాగుంటున్నాయి అతని, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఒక పోయినసారి అదాని ఇది మనం అక్కడ పవర్ కొంటున్నాం అంటే స్కామ్ ఏదో చేసేసాడు, వాళ్ళతో కుమ్మక్కైపోయి జగన్ అనేవాడు కొనేసాడు. అది ఇది అసలు యాభై పైసలకు కొనొచ్చు, రూపాయికే కొనొచ్చు, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పర్ యూనిట్ కొంటున్నాడు అని చెప్పి గోల గోల చేశారు. అప్పుడు స్కామ్ ఇంకేం లేదు అది ఇది అన్నారు. దాన్ని గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైందంటే అది చూసిన తర్వాత చంద్రబాబు గారికి కూడా తెలిసిపోయింది దీంట్లో ఏం లేదు, స్కామ్ ఏం జరగలేదు, ప్రాపర్గానే జరిగిందని. అది కూడా అప్పుడు జగన్ గారి హయాంలో ఉన్నప్పుడు సెవెన్ గిగావాట్స్కి అదేంటంటే డీల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ యాక్చువల్గా కొనాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కొనుక్కోవాలి. అప్పుడు అది మాట్లాడుకుంది ఏంటంటే seven gigawatts of power for twenty five years at the rate of రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒప్పుకున్నారు. That's the cheapest in the history of Andhra Pradesh. అంత చీప్గా అసలు వాళ్ళంతా గోల అప్పుడే, ఇంత రేటు పెట్టి ఎందుకు కొంటున్నారు, ఆల్రెడీ సర్ప్లస్ ఉన్నది మన దగ్గర పవర్, అయినా ఎందుకు కొంటున్నారు, ఏదో స్కామ్ ఉంది దీంట్లో అని చెప్తే చంద్రబాబు గారు కూడా కొట్టిపారేశారు దాన్ని, అదేం లేదు అంత ప్రాపర్గా. నా ఇప్పుడు ఏంటంటే కొత్త డీల్ ఒకటి చేసుకుంటున్నారు. ఇదంతా ఎవరితో చేస్తున్నారంటే Axis Energy Ventures India Private Limited అనే ఒక కంపెనీతో. ఎంతకు చేస్తున్నారో తెలుసా? పర్ యూనిట్ వచ్చేసి ఐదు రూపాయలకి చేస్తున్నారు. I don't want go into all those details. Whereas Jaganmohan Reddy గారి టైంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు పర్ యూనిట్ కొన్నది, ఇప్పుడు అదే ఐదు రూపాయలకు కొంటున్నారు for twenty five years again. అది ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రాసుకోవాలి. అది కూడా ఇప్పుడు రాసుకుంటున్నది ఏంటో తెలుసా? ఇంత అది ఎన్ని ఫోర్ హండ్రెడ్ మెగావాట్స్ వరకే కొంత ఫోర్ పాయింట్ టూ ఎయిట్ యాక్చువల్గా. ఆ పైన ఎంత వాడితే ఇంకా దానికి ఐదు రూపాయలు అవుతుంది. అన్ యావరేజ్ పర్ యూనిట్ ఐదు రూపాయలు పడుతుంది. ఇప్పుడు రాసుకుంటున్న ఒప్పందం అది. అప్పుడేమో గొడవ గొడవ చేశారు జగన్ గారు. ఒకటి ఇప్పుడు నాకు దీన్ని బట్టి అంతా అర్థమైంది ఏంటంటే ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు దావోస్ వెళ్ళారు చంద్రబాబు గారు, చెప్తున్నది మాకు ఇంత ఉంది, ఇండస్ట్రీస్ ఇన్ని వచ్చినాయి ఇన్ని వచ్చినాయి అని, ఇంత ఉంది, ఇన్ని వేల కోట్లు వచ్చినాయి. ఇంకొకటి మొన్న లోకేష్ గారు చెప్తున్నారు రెండు ఇరవై ఇరవై మూడులో మన సోదరుడు శేఖర్ రెడ్డి గుడపరెడ్డి కూడా మన సాక్షి దాంట్లో కూడా ఇది రిఫరెన్స్ ఇచ్చడం జరిగింది. ఇరవై ట్వంటీ ట్వంటీ త్రీలో ఎన్ఆర్ఐస్ నుంచి నలభై వేల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి.
ఇది ట్వంటీ ట్వంటీ త్రీ అండి. ఓకే, ఈ మాట లోకేష్ గారు ఒక రిఫరెన్స్గా తీసుకుని అక్కడ చెప్పడం జరుగుతుంది. సేమ్ చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు మా దగ్గర ఇన్ని ఇండస్ట్రీలు ఉన్నాయి, ఇంకా అవకాశం ఉంది, మేము ప్రోత్సాహకాలు ఇస్తాము రండి అని చెప్తున్నారు. What based on previous government చేసిన అభివృద్ధిని వాళ్ళు ఇండస్ట్రీస్ వచ్చిన దాన్ని బట్టి అది బేస్ చేసుకుని అది స్కేల్గా చేసుకుని మాకు ఇంత ఉన్నాయి ఇప్పుడు, సో ఇంకా మీరు రండి ఇన్వెస్ట్ చేయండి అని చెప్తున్నారు. నాకు ఇక్కడ నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇన్ని జరిగి ఎనర్జీ కానీ ఈ నలభై వేల కోట్ల పెట్టుబడులు కానీ ఎన్ఆర్ఐల నుంచి ఇవన్నీ మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పుకోలేకపోయింది. చాలా విచారకరం అసలు. ఏంటంటే ఇప్పుడు కరెక్టే ఇండస్ట్రీస్ అవి ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి, అక్కడ బయటికి చెప్పుకోవాలి ఇన్ని వచ్చినాయి ఇన్ని వచ్చినాయి ఇన్ని వచ్చినాయి అని. బేసిక్గా ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు వాటితో పాటు అవే హైలైట్ చేశారు. కానీ పేదలకు ఇచ్చేస్తున్నారు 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 అని అదే గోల అయిపోయింది. కానీ ఇవి ఇన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఇన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఇంత అభివృద్ధి జరిగింది అనేది మాత్రం సోషల్ మీడియాలో కొంత గొప్ప మాబోటోళ్ళని చెప్పడం కానీ గవర్నమెంట్ తరపు నుంచి అయితే వచ్చి గంటాపదంగా ఇదిగో ఈ మేము చేశాము, ఇంత అభివృద్ధి జరిగింది, ఓకే పేదలకు ఇచ్చే పథకాలు అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ అభివృద్ధి ఒక ఎత్తు, ఇవన్నీ అసలు చూపించుకోలేకపోయాం మనం. ఇప్పుడు మనం చేసిన ఇవన్నీ తీసుకుని వెళ్ళి ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ అవి వాడుకుని ఇదిగో మేము ఇంత అభివృద్ధి అయి ఉన్నాము, ఇంత సర్ప్లస్లో ఉన్నాము ప్రతి దాంట్లో, మీరు రండి మీకు ఇంకా ఎంకరేజ్ చేస్తాం మేమని చెప్పడం జరుగుతుంది. చూడండి మన మనకిను వాళ్ళకి తేడా అది. చేసిన పని చెప్పుకోలేకపోవడం అనేది అసలు చాలా దారుణమైన విషయం. అండ్ చిన్న చిన్న ఏదన్నా కొద్దిగా తప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ లాంటి అది మంచిగా జరిగిందే. పోయిన లైవ్ వచ్చినప్పుడు కూడా అదే మాట్లాడాను నేను, అది కూడా మంచిగా జరిగింది. దాన్ని నెగిటివ్గా ఎలా తీసుకెళ్లాలో తీసుకెళ్ళిపోయి నానా హంగామా చేసి వదిలేశారు. అది ఇప్పుడు ఈ ఎనర్జీది కొనుగోలుది కానీ, ఇప్పుడు మొన్న దావోస్ వెళ్ళి వీళ్ళు చేస్తున్న పని కానీ మొత్తం అన్ని మనం చేసిన మన జగన్ గారి హయాంలో ఏమైతే చేశామో వాటిని చూపిస్తూ రిఫరెన్స్గా ఇదిగో ఇది మేము చేసిందని రిఫరెన్స్గా చూపిస్తూ అవన్నీ చూసిన అభివృద్ధిని మేము చేస్తున్నాం. ఇప్పుడు వచ్చి వీళ్ళు ఆరు నెలలే, ఆరు నెలలు ఏడు నెలలు ఏం చెప్తారు? మేము పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెచ్చామని చెప్పరు కదా. ప్రీవియస్గా ఏముందో అదే చూపించాలి, అదే చూపిస్తున్నారు. మనకి చేత కాలేదు, వాళ్ళకి చేతనవుతుంది, అంతే తేడా. సో అదొక అది గోయింగ్ ఫార్వర్డ్ మనం కూడా చూసుకోవాలి అయ్యి. సో అదండి, అందుకని వచ్చాను. అండ్ ఇంకోటి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దావోస్ ఎందుకు వెళ్ళలేదో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయన ఆయన ఏంటి మన డిప్యూటీ సీఎం, ఆయనకి సినిమా యాక్టర్, ఆయనకున్న పాపులారిటీ కానీ అది కానీ అది దాంతోపాటు అసలు తీసుకెళ్ళలేదా, ఈ నెల లేదా, రాని లేదా ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం అయితే రావాలి కదా, వెళ్ళి అక్కడ మీ పార్టిసిపేషన్ కూడా ఉండాలి కదా మీది. మీరు ఎందుకు వెళ్ళలేకపోయారు? కూటమి అన్నప్పుడు ఒకళ్ళే కాదు కదా. నేను మొన్న కూడా ఒక పోస్ట్ పెట్టాను మీకు, ఏమనంటే ఇప్పుడు జాగ్రత్తగా, ఇప్పుడు ఒక సర్జన్ ఎలా ఉంటుందంటే, అప్పుడే ఎంబీబీఎస్ చేసి వచ్చిన కొడుక్కి ఆపరేషన్ థియేటర్లో ఎలా సర్జరీ చేయాలి ఏంటి అని ఆ మెళకువలన్నీ చెప్తున్నట్టు చక్కగా లోకేష్ గారిని తీసుకుని వెళ్ళి ఆ మెళకువలన్నీ నేర్పుతా పెద్దోళ్ళతో ఎలా కలవాలి ఏంటి కలవాలని జాగ్రత్తగా అతన్ని చేసుకుంటున్నారు లోకేష్ని. మీరేమో ఇక్కడుండి మెట్లు కడగటానికి మీరు, కార్లు ఎక్కి హడావిడి చేయటానికి మీరు, రంకెలేసి గోల గోల చేయటానికేమో మీరు, మేగడేమో వాళ్ళకి, ఈ ఈ చెత్త చెదరం పనులన్నీ మీకు. మీరు చేసేది ఏదో దావోస్ కూడా వెళ్ళి రావాల్సింది. ఏం తక్కువ, ఇప్పుడు ఇండిపెండెంట్గా మీరు చేసుకుంటున్నారు అన్నీ. సీఎం గారు ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నారు, చేస్తున్నారు, చూసి వస్తున్నారు. అలాంటి దావోస్ కూడా వెళ్ళి వస్తే బాగుండేది. మీ పార్టిసిపేషన్ కూడా జనసేన తరపు నుంచి కూడా ఉండి కూటమి గవర్నమెంట్లో భాగం కదా మీరు కూడా. మీకున్న పరిచయాలు అక్కడ మీకు అందరూ తెలుసు కదా, మీరు యాక్టర్, మీది కూడా షేర్ చేసుకుని ఒకటి రెండు అక్కడ పెట్టుబడులు పెడతారా వస్తాయా రావా అనేది తర్వాత విషయం. వెళ్ళిన పర్పస్ అయితే సర్వ్ అయ్యేది కదా. సార్ అసలు ఏం జరుగుతుంది అక్కడ ఏంటి అనేది తెలుసుకునే అవకాశం కూడా మీకు కలిగి ఉండేది. సో ఎనీవే ఇవ్వండి. ఒకటేమో ఏబి వెంకటేశ్వరరావు గారు, మీరు అవకాశం వచ్చింది కదా అని ఇది పడితే అది మాట్లాడి నోరు బారేసుకుంటే ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు మీరు ఒక్కళ్ళే కాదు కమ్మకులస్తుల కోసం నుంచుని వాళ్ళ కోసం పోరాడేవాడిని అన్నట్టు మీరు ముందుకొచ్చి లేనిపోయిన విషం కక్కుతున్నారు బేసిక్గా. సో అదేం కాదండి, మా పార్టీలో కూడా బోల్డ్ మంది ఉన్నారు, మా కమ్మ సోదరులు బోల్డ్ మంది ఉన్నారు, మాకు కూడా సపోర్ట్స్గా ఉన్నారు, అభిమానులుగా ఉన్నారు, నాయకులుగా ఉన్నారు, వెరీ లాయల్ నాయకులుగా ఉన్నారు. సో మీరు కంగారేం పడద్దు, కాలమే నిర్ణయిస్తుంది, అన్నిటికీ సమాధానం కూడా చెప్తుంది. సో అదండి, ఓకే, thank you.